పాకిస్తాన్ నుంచి వచ్చిన ఒక యువజంట రాజస్థాన్లోని జైసల్మేర్ ఎడారి ప్రాంతంలో శవాలే కనిపించారు. ఆ జంట అక్రమంగా ఎడారి గుండా భారతదేశంలోకి అడుగుపెట్టిందని, సమీపంలో ఏ గ్రామానికి లేదా నివాస ప్రాంతానికి చేరుకోకముందే చనిపోయారని స్థానిక అధికారులు చెబుతున్నారు. చనిపోయి పడి ఉన్న వారిద్దరిని రవికుమార్, శాంతిబాయి అని పాకిస్తాన్లోని సింధ్ ప్రావిన్స్లోని ఘలాం హుస్సేన్ అనే లగరి గ్రామానికి చెందిన వారిగా గుర్తించారు. తన కొడుకు కోపంతో ఇల్లు విడిచి వెళ్ళిపోయాడని, భారతదేశానికి ఎప్పుడు వెళ్ళాడో తనకి తెలియదని రవికుమార్ తండ్రి దినావో మేఘ్వర్ చెప్పారు. Government of Rajasthan office of foreign registration officer దగ్గర ఇది తేలుకుంటూ వచ్చింది. భారత్ పాకిస్తాన్ సరిహద్దుకి దాదాపు 15 కిలోమీటర్ల దూరంలో భారతదేశ భూభాగంలో గుర్తు తెలియని 2 మృతదేహాలు పడి ఉన్నాయని స్థానికులు ఒకరు జైసల్మేర్ జిల్లాలోని తనోత్ పోలీస్ స్టేషన్ సమాచారం ఇచ్చారని జైసల్మేర్ ఎస్పీ సుధీర్ చౌదరి మీడియాకు చెప్పారు. ఆయన ఏమన్నారంటే, జూన్ 28న పోలీస్ టీం అక్కడికి వెళ్ళింది. ఓ చెట్టు కింద పురుషుడి మృతదేహం పడి ఉంది. నీలిరంగు సల్వార్ కుర్తా ధరించి ఉన్నాడు. మెడలో పసుపు రంగు స్కార్ఫ్ వేసుకున్నాడు. పాకిస్తాన్ సిమ్ కార్డు ఉన్న మొబైల్ ఫోన్ పోలీసులు గుర్తించారని ఎస్పీ తెలిపారు. అక్కడికి సుమారు 50 అడుగుల దూరంలో మహిళ మృతదేహాన్ని గుర్తించారని, ఆమె పసుపు రంగు గాగ్రా కుర్తీ ధరించారని, ఆమె చేతికి ఎరుపు తెలుపు రంగు గాజులు ఉన్నాయని ఎస్పీ వెల్లడించారు. అక్కడ పరిస్థితి చూస్తే వారు 8 నుంచి 10 రోజుల కిందటే చనిపోయి ఉన్నట్టుగా ఉందని, ఆ మృతదేహాలు కుళ్ళిపోయే స్థితిలో ఉన్నాయని, మొహాలు కూడా గుర్తించడం కష్టమైందని, ఎడారిలో అధిక వేడి, ఆకలి, దప్పిక వల్లే చనిపోయి ఉంటారని ప్రాథమిక విచారణ బట్టి తెలుస్తోందన్నారు. ఆ మృతదేహాలు పోస్ట్ మార్టం నిర్వహించామని రిపోర్ట్ రావాల్సిందని ఎస్పీ సుధీర్ చౌదరి అన్నారు. వారి వద్ద ఉన్న పాకిస్తానీ గుర్తింపు కార్డును స్వాధీనం చేసుకున్నట్టు ఎస్పీ తెలిపారు. వాటి ఆధారంగా అతను దివాను కుమారుడు రవికుమార్, ఆమె గుల్లూజీ కుమార్తె శాంతిబాయి అని గుర్తించామని వెల్లడించారు. జైసల్మేర్లోని వారి బంధువులు కూడా ధృవీకరించారని చెప్పారు. వారి పంటకి నీరు పెట్టే విషయమే తండ్రి కొడుకుల మధ్య వాగ్వాదం జరిగిందని రవికుమార్, శాంతిబాయి గ్రామాలకు చెందిన పాకిస్తాన్ జర్నలిస్ట్ లతీఫ్ లగరి బీబీసీకి తెలిపారు. నీరు పెట్టడానికి వెళ్లాలని రవిని అతని తండ్రి దివాను అడిగారు. కానీ అతను నిరాకరించడంతో చెంపదెబ్బ కొట్టారు. దీంతో ఆగ్రహించిన రవి భార్యను తీసుకుని మోటార్ సైకిల్ మీద ఇంటి నుంచి వెళ్లిపోయారని వెల్లడించారు. దివాను 10 మంది సంతానంలో రవికుమార్ మూడోవారు. ఇంటి నుంచి వెళ్లిపోయిన తన కొడుకు సరిహద్దు ప్రాంతమైన కులేలీలో నూర్పురా దర్గా సమీపంలో ఉంటానని, దివాను అక్కడికి వెళ్తానని వెతికారని, వెతికించి కనిపించకపోయేసరికి నిరాశతో వెనుదిరిగారని లతీఫ్ తెలిపారు. భారతీయ న్యూస్ ఛానల్లో వార్తలను చూసిన తర్వాతే, ముఖ్యంగా సోషల్ మీడియాలో వారి పాకిస్తాన్ గుర్తింపు కార్డును చూపించడంతో తన కొడుకు కోడలు చనిపోయారన్న సమాచారం దివానుకు తెలిసిందని అంటున్నారు.